కొమరం భీం జిల్లా జనకాపూర్ వాసులకు అనార్పల్లి వాగు కష్టాలు తీరటం లేదు. అనారోగ్యంతో ఉన్న వృద్ధుణ్ణి వాగు దాటిస్తుండగా మధ్యలోనే పరిస్థితి విషమించి ప్రాణాలు కోల్పోయాడు. జనకాపూర్ గ్రామానికి చెందిన పవర్ బిక్కు నాయక్ తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. అయితే రోడ్డు మార్గం లేకపోవడంతో అతన్ని అనార్పల్లి వాగు దాటిస్తుండగా మధ్యలోనే మృతి చెందాడు. అదే అనార్పల్లి వాగుపై వంతెన నిర్మించి ఉంటే బిక్కునాయక్ బ్రతికేవాడని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొమురం భీం జిల్లా జనకాపూర్ వాసులకు అనార్పల్లి వాగు కష్టాలు తీరటం లేదు. అనారోగ్యంతో ఉన్న వృద్ధుణ్ణి వాగు దాటిస్తుండగా మధ్యలోనే పరిస్థితి విషమించి ప్రాణాలు కోల్పోయాడు. జనకాపూర్ గ్రామానికి చెందిన పవర్ బిక్కు నాయక్ తీవ్ర అనారోగ్యానికి గురికావడంతో అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమయ్యారు. అయితే రోడ్డు మార్గం లేకపోవడంతో అతన్ని అనార్పల్లి వాగు దాటిస్తుండగా మధ్యలోనే మృతి చెందాడు. అదే అనార్పల్లి వాగుపై వంతెన నిర్మించి ఉంటే బిక్కునాయక్ బ్రతికేవాడని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.